బీజేపీ కొత్త సర్కార్ను ఏర్పాటు చేసింది. కొత్త సర్కార్ను ఏర్పాటు చేసిన వెను వెంటనే ఢిల్లీ సీఎం క్యాంప్ ఆఫీసులో ఉన్నటువంటి భారత రాజ్యాంగ నిర్మాత, దళిత సామాజికోద్యమ మేధావి, ప్రపంచ మేధావి అయినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఫోటోను, అట్లాగే దేశ సమున్నతంగా గౌరవంగా చూసేటువంటి స్వతంత్ర సమరయోధుడు, బ్రిటిష్ సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా పోరాడి నవ్వుతూ ఉరికంబం ఎక్కినటువంటి భగత్ సింగ్ యొక్క ఫోటోను తీసేయడాన్ని వామపక్ష కమ్యూనిస్టు ప్రజాతంత్రవాదులుగా తీవ్రంగా ఖండిస్తున్నాం. దానికి నిరసనగా మార్చి 8 అంటే రేపు ఉదయం పాత బస్టాండ్లోని సంజీవయ్య విగ్రహం నుంచి అంబేద్కర్ విగ్రహం వరకు దళిత, సామాజిక, ప్రజాతంత్ర, వామపక్షాలకు సంబంధించినటువంటి వాళ్ళందరం కలిసి నిరసన కార్యక్రమం ఢిల్లీలో వీళ్ళిద్దరికి అవమానం చేయడాన్ని, అంబేద్కర్కు అట్లాగే భగత్ సింగ్ విగ్రహాలను ఫోటోలను తొలగించడానికి నిరసనగా ఊరేగింపు నిర్వహిస్తూ ఉన్నాం. ఈ ఊరేగింపులో లౌకికవాదులు అట్లాగే వామపక్ష ప్రజాతంత్రవాదులు ఎవరైతున్నారో వీళ్ళందరూ కూడా పాల్గొనాల్సిందిగా కోరుతా ఉన్నాం. ముఖ్యంగా ఏంటంటే ఇది భారతదేశం అనేది లౌకిక ప్రజాతంత్రవాదులకు సంబంధించి లౌకిక ప్రజాస్వామ్య వ్యవస్థ మీద నమ్మికతో ఉన్నటువంటి వ్యవస్థ ఇది. కానీ వాళ్ళ ఏకపక్షంగా భారత రాజ్యాంగాన్ని రాయడమే వ్యతిరేకంగా, భారత రాజ్యాంగం ఉండకూడదని వ్యతిరేకతోటి, అట్లాగే భారతదేశంలో దేశభక్తులు, సామ్యవాదులు, లౌకికవాదులు ఉండొద్దనే ఉద్దేశంతో ఈ దేశానికి వాళ్ళ జీవితాన్ని అంతా త్యాగం చేసి ఈ దేశానికి వాళ్ళ జీవితాన్ని అంతా ధారపోసినటువంటి ఇద్దరి యొక్క ఫోటోలు తొలగించడానికి నిరసనగా రేపు జరగబోయేటువంటి ఊరేగింపు కార్యక్రమంలో పాల్గొనాల్సిందిగా కోరుతాం. ముఖ్యంగా బీజేపీ అధికారంలోకి రావడం ఏదైతే ఉందో అది నిజంగా ఓట్ల ద్వారా ఎవరైనా అధికారంలోకి రావచ్చు, మాకే అభ్యంతరం లేదు. కానీ కేవలం ఎకాఎకిన లౌకికవాదులను, అట్లాగే ప్రజాతంత్రవాదులను, అట్లాగే ఈ దేశంలో ఉన్నటువంటి వాళ్ళను ఇవాళ వాళ్ళు పాకిస్తాన్లో లేకుంటే ఇతర దేశంలో ఉన్నటువంటి వాళ్ళలాగా భావించి వల్ల ఈ దేశం కోసం, ఈ సమాజం కోసం పాటుపడ్డటువంటి అంబేద్కర్ అట్లాగే భగత్ సింగ్ల ఫోటోలను తీసేయడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. రేపు భవిష్యత్తులో కూడా ఇది జరగకుండా చూసుకోవాలి. బీజేపీ ప్రభుత్వం కేవలం కొంతమంది కోసం ఏర్పడ్డటువంటి ప్రభుత్వం కాదు. అదాని కోసము, అంబానీ కోసము ఈ దేశంలో ఉన్నటువంటి వనరులను కొల్లగొట్టే విధంగా ఇవాళ బీజేపీ ప్రయత్నం చేస్తూ ఉంది. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం.
11:30కు అంబేద్కర్ దగ్గర మహిళా దినోత్సవ సందర్భంగా ఈ దేశంలో మహిళల కోసం నిరంతరం పోరాటం చేసి హిందూ కోడ్ బిల్లు ప్రవేశపెట్టిన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి పోరాట ఫలితంగానే ఈ దేశంలో మహిళలు ఆర్థిక, రాజకీయ రంగాల్లో ఉండి, ఏదైతే బీజేపీ ప్రభుత్వం రాగానే అంబేద్కర్ గారి మరి దేశాన్ని ఎంతో విలువైనటువంటి భగత్ సింగ్ ఫోటోను మరి తీసేసినందుకు, నిజంగా హిందూ కోడ్ బిల్లు ప్రవేశపెట్టకపోతే మహిళ ఢిల్లీ ముఖ్యమంత్రి గారు, మీరు ముఖ్యమంత్రి గారు అని రేపు నిరసన కార్యక్రమం ఉంది. దీనికి దళిత బహుజనులందరూ, మహిళలు, మరి మేధావులు, ప్రజా సంఘాలు మరి అందరు కదిలి రావాలని కోరుతున్నాం. అట్లనే దళిత సంఘాల నాయకులకు, మరి అంబేద్కర్ సంఘాల నాయకులకు, మేధావులకు మరి ఒక విన్నపము. ఒక దళిత ఉద్యమ నాయకుడు నిన్న మరణించిండు. అందులో భాగంగానే రేపు అంబేద్కర్ గారి దగ్గర మరి ఆయనకు నివాళులు అర్పించడం కూడా జరుగుతుంటుంది అనేది గమనించాలి దళిత సోదరులు. ఈ జిల్లా వాసులందరూ కూడా పేరు పేరున మరి అన్ని గ్రూపులకు, అన్ని సంఘ నాయకులకు అందరికీ కూడా 11:30కు నివాళులు అర్పిస్తూ దామోదర సంజీవయ్య విగ్రహం నుండి మరి అంబేద్కర్ వరకు స్టార్ట్ అవుతుంది. 11 గంటలకు స్టార్ట్ అవుతుంది. 11:15, 11:30 వరకు కార్యక్రమాల్లో అందరూ కూడా భాగస్వాములు కావాలని కోరుతున్నాం. మరి ఈ కార్యక్రమాల్లో సంజీవయ్య నగర్ యువజన సంఘం ప్రెసిడెంట్ మరి కొంపెల్లి విజయ్ కుమార్, ఇంకా మిగతా వాళ్ళందరూ కూడా పాల్గొంటారు. మరి ముఖ్యంగా మీరు గుర్తుంచుకోవాల్సింది, పిలవలేదు అనుకోకుండా మరి రెండు కార్యక్రమాలను మరి మనం ముందుకు చూసుకుపోవాలని చెప్పి, వేల సంఖ్యలో పాల్గొనాలని చెప్పి ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం.